ఇంటి దగ్గరికి అంటే నల్లొస్తలేదు మెయిన్ అది. ఏ బగారా వేస్తున్నా, ఎన్ని పోసిర్రు బియ్యం, మామిడికాయ, చింతపండు, ఉప్పు, కారం, బెల్లం,
కారం, బెల్లం, వేపపూత.
అంటే తెలంగాణలో మొత్తం కూడా మాకు తెలియదు, మా ఊళ్ళో మాత్రం ఈరోజు కౌసు తింటారు.
అందరు తింటారు.
మోత్కూరు పోతున్నాం. మోత్కూరు పోతుంటేనైతే ఈడికైతే వచ్చినాం, ఈ అక్కని వాళ్ళని కలిసిపోదామని.
మేము బచ్చాలు చేస్తారా ఇక?
బచ్చాలు చేస్తాను నేను, నా కోడళ్ళు నా కోడళ్ళ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ ఉగాది. ఇగో ఈరోజైతే పొద్దు పొద్దుగాలనే లేచిన నేనైతే లేచి అయితే ఆకిలి ఉడుస్తున్నా. ఈరోజైతే మంచి అలిగి అలికి ముగ్గులు పెట్టాలి నేనే. దుమ్ము దుమ్ము అయింది వాకిలి అయితే. పెండ తీసుకురాలే ఈరోజు. ఇగో పెండ అయితే తీసుకురాలేదు, పెండ ఇక్కడ దొరకదు ఊళ్ళో. మర్చిపోవడేందిరా, కట్టెలు తీసుకురాలే నిన్న, మరి పెండ తీసుకురాలే. కట్టెలు తెస్తే పెండదేం, పెండ తెస్తే కట్టెలు ఈరోజు పెద్ద పెద్ద వంటలు చేయాలి కాబట్టి కట్టెలే తీసుకొచ్చినాం. ఏ కలర్ చల్లుతున్నారు మీరు పల్లెటూర్లు ఉండి కూడా అనుకుంటారు కదా, పెండ దొరకదు మా ఊళ్ళో.
ఎర్రమట్టి వెళ్తావా అక్క?
అలుకుతా తెచ్చిర్రా మరి అలుకు? తెస్తా ఖచ్చితంగా అలుకుతా. పండగ పూట కూడా అసలు మా ఇంటి దగ్గరికి అంటే నల్లొస్తలేదు మెయిన్ అది. ఏదో పండగ పూట చల్లపోతే ఎట్టుంటుందని చల్లుతున్నా కానీ లేకపోతే చల్లపోదును. నల్ల మొత్తం బంద్ అయిపోయింది ఈరోజు. అసలు స్నానాలకు కూడా నీళ్ళు ఉండవు అనుకుంటా. కొషిరు కొషిరు చల్లుతున్నా ఇవాళ నేను. అమ్మా కరెంటు పోయింది, కరెంటు పోతుంది, నల్లొస్తలేదు ఈరోజు. ఏందో పండగ పూట మనకి ఇట్లా అయింది ఈసారి కదా.
అదృష్టం ఈసారి.
మనకి ఈసారి బాగాలే. వీడియోలో రెడ్ కనిపిస్తలేదు కదరా, ఎందుక? ఇప్పుడు కొత్త కలిపితే రెడ్ ఉందిగా, నల్లగా ఉందా?
ఇగో నేనైతే ముగ్గేసిన ఉగాది పండుగ రోజు కదా. ముగ్గు చూడండి ఎట్లుందో. ముగ్గు నచ్చితే కామెంట్ చేయండి.
ఎందుకు ఇస్తుంది?
ముగ్గా బాగాలేదా?
ఏం బాగుంది.
ఇదే బాగుంటుంది. మొత్తం వేసినాక మంచిగా అనిపిస్తుంది.
ఏం చేస్తున్నావు అక్క?
ఉప్మా చేస్తున్నారా?
ఉప్మానా? ఈ ఆకులన్నీ ఎందుకు వేసినావు మరి?
ఉప్మాలు వేసుకోరా?
ఏం ఇట్లా వేసుకోరు.
బగారా వేస్తున్నా. ఎన్ని పోసిర్రో బియ్యం చూసి పోస్తా, సాల్ట్ అనుకుంటున్నా. బగారా వేస్తున్నా కానీ మరి కూర
కూరనే ఏం తెస్తామో ఇక,
నేను తేవాలా?
ఏం తెస్తామో ఇక,
ఏమో మరి ఏం చేస్తావో ఏం తెస్తావో మరి ఏం కథనో తెలియదు. డబ్బుందా? డబ్బుని చెప్పురా, ఒక్కొక్క పని చేసుకుంటుంటే అయిపోతుంది. పండగ పూట ఇట్లా చేయొద్దు. ఏం కూర చేసుకుందాం?
ఏదన్నా ఒకటి చేద్దాం. ఎక్కువ కాదు అక్క కారం.
ఏం కాదు, మంచిగానే అవుతుంది. మంట బాగా మండుతుంది. ఇగో ఒకటి చెప్పనారా నీకు, నిన్న మొన్న మనం పని పోయినాం కదా, ఎండ ఎట్లా కొట్టిందిరా?
మస్తు కొట్టింది.
ఈరోజు ఏది ఎండ కదా.
అవును.
అసలు మనం పని చే చేయకుండా ఇంటికాడ ఉన్న రోజేమో ఎండ కొడతలేదు, పనికి పోయి ఎండలో కష్టపడాల్సి వస్తుంది.
ఏం తెంపుతున్నావు మరి ఇప్పుడు?
నేనా కొత్తిమీర పుదీనా రెండు తెంపుతున్నా, బాగుంటుంది. అన్నంలో కూడా వేసిన కానీ కూరలో కూడా వేస్తా.
చూపి అన్నవా?
ఇగో
నేను చూడలేదు లేదు.
నువ్వు లేకుండా చేసిన నేను ఇవాళ. చికెన్ పోయి రెండు గంటలు అటే పోతివి.
మరి మస్తు మంది ఉన్నారు.
ఈరోజు చాలామంది ఉంటారు, పండగ కదా. ఏర్లు ఉన్నాయి రే, మొలస పెడదామా ఇక
తోటలో పెట్టారు, ఇక్కడ పెడితే ఏం లాభం? అడవి అటు పక్క ఏమో పెడతా, తోటలోనే పెడదాం.
కదా? ఇగో చాలా వరకు ఉన్నాయి ఏర్లు.
అక్కడ నీళ్ళు పోయి ఇక్కడ పెడతా.
బాగుంది మే మెంతికూర పుదీనా.
సూర్యుని వంటలన్నీ అయిపోయినాయి, ఏం చేస్తున్నావు అక్క?
వంటలన్నీ అయిపోయింది, పొయ్యి ఖాళీగా ఉన్నది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే పప్పు పొయ్యి మీద పెడుతున్నా.
ఏం చేస్తుంది అడుగు అమ్ములు.
ఏం పప్పు తెలుసా? శనగపప్పు. బచ్చాలు చేయడానికి
హాయ్ చెప్పు అమ్ములు. అమ్ములు హాయ్ చెప్పురా.
బచ్చాలు చేయడానికి పప్పు పొయ్యి మీద పెడుతున్నా. బచ్చాలు అయితే ఇప్పుడు కావు.
గౌన్ అంటే ఎట్టుంది?
సూపర్ ఉంది అమ్ములు. మామూలు గిత్తతున్నప్పుడు కొన్నాం ఈ గౌను.
చిన్న అమ్ములు బర్త్డే ఇది, ఫస్ట్ బర్త్డే ఇది.
వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్కి ఎంత పెద్ద అయింది వడ్డాలం సూపర్ ఉన్నది. ఇగో నా పని అయితే ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇక స్నానం చేసి దేవునికి అయితే పూజ చేయాలి. నేను ఇప్పుడు వెళ్తున్నా. మామూలు నేనైతే ఈరోజు పూజ చేద్దామా మన దేవునికి, సరేనా? మామూలు స్నానం చేసింది నేను చేయలే. ఇక నా పని కంప్లీట్ అయింది. ఇక దేవుని దగ్గర పోదాం మామూలు, సరేనా?
ఏం చేస్తురు అక్కు? పూజ చేస్తురా?
పూజ చేస్తున్నాం,
నువ్వురా చిన్నమ్మ పెద్దమ్మలు ఎట్లా ఇస్తున్నావు?
పూజ చేస్తున్నాం మేము ముగ్గురు.
ముగ్గురా? ఇగో మోకాళ్ళ మీద నిలబడ్డది మొత్తం.
పూజ భక్తి బాగుంది అమ్ములు, భక్తి బాగుంది అమ్ములు.
నీయా?
నాకు పెట్టవా అమ్ములు? బొట్టు పెట్టరాదా అమ్ములు? నాకు
ఇంకో మా అమ్మలు ఇటు ఇటు చూడ, రెడీ అయినా చూపిస్తా.
బొట్టు పెట్టు అమ్ము, పెద్దమ్మ నాకు బొట్టు పెట్టు.
అగ్గ
అంటేనే అంటలే నీ చేతికి. మంచిగా గిడ టిక్లి పైన పెట్టు మంచిగా. అంటుకుందా?
ఇంకా అంటుంది.
అంటుకుందా? నువ్వు పెట్టు అమ్ములు, చిన్నమ్ములు నాకు బొట్టు పెట్టు, బొట్టు పెట్టే. గొడింది బొట్టు తీసుకో, కుంకుమ తీసుకో, కుంకుమ తీసుకో.
ఏం చేస్తురాక?
ఉగాది పచ్చడి చేస్తున్నాం రా,
అట్లనేనా చేసేది?
చాలా లేట్ అయిపోయింది.
మస్తు లేట్ అయిపోయింది ఇవాళ.
మస్తు అంటే మస్తు.
కానీ ఇంక అమ్ములు వాళ్ళు అందరు తిన్నారు, ఇవాళ మనమే తినలే, మన ముగ్గురమే.
ముగ్గురమే మేము తినలే. ఉగాది పచ్చడి చేసి దేవునికి పెట్టిన తర్వాత ఇంకా టైం చాలా అవుతుంది.
మా ఎందుకు అమ్ములు కట్ చేసేస్తే నీకు ఇల్లాక తిన్నావు అప్పుడే? మా అమ్ముళ్ళు మామిడికాయ తిందామా, చింతపండు తిందామా, బెల్లం తిందామా, ఇదే పని.
కారం
ఇంత కారం ఉప్పు తిని రాదు, కారం తినరాదు ఇంత.
మామూలు అయితే మంచిగా రెడీ అయింది ఇవాళ.
మా చిన్న అమ్ములు అయితే కాలే,
చిన్న
అయ్యింది కానీ
కట్ చేసి కుంకుమ పెట్టిగా.
పెడతా.
ఆగమ్ములు, ఇది కట్ చేస్తున్నా అమ్ములు.
అదేం దాన్నే ఉంది నీ కాలు.
ఇదా
ఇక
హాయ్ చెప్పురు ఒకసారి.
అందరు హాయ్ చెప్పు, నువ్వు చెప్పు.
హాయ్.
హ్యాపీ ఉగాది అందరికి. మామూలు పొద్దుగాల ఏం చెప్పిందంటే హ్యాపీ హోలీ హ్యాపీ హోలీ అన్నది. నిన్న మొన్న మొన్న జరిగింది హోలీనేగా.
నాకు కోటి అక్కది
కోషిస్తాగు మమ్మీ, ఇది అయిపోని ఇది అయిపోని.
పచ్చడి తినవా అమ్ములు?
ఎందుకు?
పచ్చడి తాగవా?
ఈరోజు అసలు అమ్ములు
మేమైతే ఎన్ని అంటే మామిడికాయ, చింతపండు అంటే కొత్త చింతపండే, బెల్లం, కారం, ఉప్పు, వే వేప పూత అంతే కదా. చున్నుంచుకో.
బాగుందా? అడుగు ఎట్లుంది ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ని ఎట్లుందో అడుగు
కట్ చేసి ఇస్తాను నేను, కట్ చేసి ఇస్తాను నేను, కట్ చేసి.
అడుగు ఎట్టుంది ఫ్రెండ్స్ అని.
ఒకసారి. నా డ్రెస్ ఎట్లుందో చెప్పండి.
ఆగక్క ఆగక్క, కట్ చేసి ఇస్తా నేను, కట్ చేసి ఇస్తా. తినొద్దే అట్లా.
ఇప్పుడు రెండు సంవత్సరాల కింద కొన్నది.
ఏది కాదు,
ఇక
మొన్న మొన్ననే అందరి బొట్టు పెడతావా?
ఇంకటి
ఇటు మళ్ళీ అమ్ములు,
అటు మళ్ళీ రా, అటు మళ్ళీ మొక్కుకొని తిను.
ఇటు మళ్ళీ అమ్మ కాడ కూర్చోపు, అమ్మ పక్కన కూర్చోపు, అమ్మ పక్కన కూర్చోపు, నువ్వు కనపడుతున్నావు వీడ.
అయ్యో నిన్న అమ్మమ్మ పిలుస్తుంది పో పోయి.
పో.
వానికి వీడియోలు ఉండడం ఇష్టం.
నాకు ఇక్కడ పైన అసలు మేమైతే ఎప్పుడు ఇట్నే చేసుకుంటాం.
నీకు పెడతా.
ఇట్రా నువ్వు హ్యాపీ ఉగాది అను, నేను కూడా హోలీ అంటే నిజర్రలా.
ఇంతమందికి ఎప్పుడన్నా చేసిర్రా? అయిపోలేదా అక్క ఇంకా?
అయిపోలేరా, చేస్తున్నాం, అయిపోయినట్టే ఇక,
అమ్మో ఎంత టైం పడుతుంది?
అయిపోయింది.
ఇంకా అయిపోయింది.
నేను దేవుని కాడ పెట్టి తిని తాగుడేనా? చూడు అమ్ములు,
నా గాని బాగుంది.
నీ గౌన్ బాగుందా?
బాగుంది,
ఫస్ట్ అయితే దేవుని కాడికి పోయి
పెట్టొద్దాం పర్రి.
పెట్టొద్దామా? రాండి
తర్వాత పిల్లలకి, తర్వాత పెద్దలకి. ఆకు ఆకు తేలేదు ఎందుకు?
నాకు తెద్దామా?
ఆకు తేపు డాడీ, ఆకు తెచ్చి
ఆకట్ట తీసుకురా, ఇస్తారాకు ఊరుకు
దాంట్లో పెట్టుకోద్దు, కింద పెడితే బాగుంది.
తే.
అమ్ములు చూడరా, హాయ్ చెప్పు.
కప్పలు అబ్బాయి కప్పలు.
ఎట్లా చేసిర్రు మరి ఒకసారి చెప్పురు.
మామిడికాయ, చింతపండు, ఉప్పు, కారం, బెల్లం, వేపపూత, నీళ్ళు.
కారం, బెల్లం, వేప పూత అందులో పోస్తున్నా.
మొక్కు
మొక్కు
పట్టుకో. అమలు వాళ్ళకి పోయింది
ఎన్నే వద్దాం గ్లాసులలో.
నాకు పోయి
ఫస్ట్ అలా పోసినాక మళ్ళీ లేవు అంతా కలుస్తుంది.
కలుపుతావా?
నాకైతే కొంచెమే పోయిర్రి, గ్లాస్ అంటే తాగలేను.
సగం అంతా
కొంతమంది పండ్లు అన్నీ వేస్తారు కానీ మనకు
ఇంకా మాకు తెలిసిన మా మేము ఇక్కడ ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకుంటున్నాం. ఇక
కారం కారం పుల్ల పుల్ల.
నాకు కావాలి.
మరుగు, ఉప్పు, చేదు, కారం, తీపి, పులుపు.
చేదు అన్ని టేస్టులు వస్తాయి. నువ్వు ఇటురా డాడీ,
ఎట్లుంది అమ్ములు? తాగురి, మంచి అంత మంచిగా జరుగుతుంది.
తాగి దేవుని మొక్కుకోరి.
బాలే
ఇక డాడీ
ఈసారి తమ్ముడు పుట్టాలని మొక్కుయింది బాలే.
బాగాలేదట. అయ్యో అట్లా అన్న తమ్ములు.
బెల్లం అయితే ఏమవుతుంది మరి? ఏముంది బెల్లం?
బెల్లం అంటే ఎక్కువ అయిపోయినా ఉంటుంది.
నీకు ఇంకోటి పట్టుకో.
ఓ అమ్ములు పెద్దది.
అమ్ములు దేవుని తాగుదామని చూస్తున్నట్టు.
వద్దు తాగద్దు, తీయద్దు.
ఓకే డన్.
ఇక మేమైతే అందరం దేవుని కాడనే తాగుతున్నాం. ఇక దేవునికి పెట్టి
ఎట్లుందక్క?
అన్ని రకాలు ఉంది.
నాకైతే ఫస్ట్ కారం గొంతులే
ఎట్లుందిరా శనుకో?
సూపర్.
అమ్ములు ఎట్లుందిరా?
బాలే.
అమ్ములకు తెలియదు కాబట్టి బాగాలే అంటుంది.
మామిడికాయ నవిలితే అయితే పుల్లగా అనిపించింది.
నాకు అక్క నాకు
ఏందక్క ఇవాళ ఇంత లేట్ అయింది?
లేట్ అయిందిరా మరి పండగ పూట లేటే అవుతుంది. ఇదే నీది అమ్ములు.
ఏం లేట్ అక్క, మస్తు అంటే మస్తు లేట్.
మరి జల్దీ జల్దీ కావాలంటే పనులు అస్సలు అయిపోలే.
నాకు
పండగ
ఫస్ట్ కొంచెం చాలు.
అను అక్క నాకు అను చికెన్
కాబట్టి లేట్ అయింది.
ఓ అట్ట తినరాదు నీకు, తినబెట్టుకో.
కొంచెం కొంచెమేనా ఏం కాదు
చిన్నదైనా అమ్ములు అమ్ములు రెండో పూట
నువ్వు దామాయి నువ్వు దాదా
పెట్టుకున్నా. మా పిల్లలు మేము అందరం తిన్నాం. ఆల్రె ఆహా తిన్నాం కాదు,
తిన్నారు,
పిల్లలు తిన్నారు,
మా పిల్లలు అమ్మ అందరూ తిన్నారు,
అమ్మ కూడా తిన్నారు. నేను కొంచెం పచ్చడి
మేమే లాస్ట్.
మేమే లేట్ అన్నమాట.
చేసరికి లేట్ అయింది.
లేక
ఎట్లుంది అక్క తిని చెప్పు.
చెప్తా మూత దీని మీది
చారు కూడా చేసుకున్నాం.
పచ్చి పులుసు కూడా ఉన్నది.
మీరేమేమి వండుకున్నారు? ఇది ఆల్రెడీ
నేను వండితే బాగానే ఉంటుంది.
ఈరోజు అందరం మటనే వండుకొని ఉంటాం. మేమైతే ఎప్పుడు మటన్ వండుతాం.
కానీ అందరూ ఒకటి ఏంటంటే ముచ్చట అందరూ చెప్పాల్సిందే, ఉగాది రోజు చికెన్ తినరు, కౌసు ముట్టారు అంటున్నారు.
ఎందుకంటే తినరు మా ఇంట్లో వాళ్ళు ఎక్కువ. అంటుర్రు.
అయినా చాలా మంది తింటూనే ఉన్నారు.
మా ఊర్లలో అయితే, మా తెలంగాణ మా సైడ్ అయితే మేము
మన సైడు అంటే తెలంగాణలో మొత్తం కూడా మాకు తెలియదు, మా ఊళ్ళో మాత్రం ఈరోజు కౌసు తింటారు.
అందరు తింటారు. చాలా ఎక్కువ మంది ఏమో తినరని పెట్టిర్రు. మాది ఈ ఊరక్క, మాది అంటే ఈ తెలంగాణలో ఊర్లు వాళ్ళు మాత్రం తింటాం మేమైతే అని చెప్పి చెప్తున్నారు. అందుకే చెప్తున్నా, మా సైడ్ అయితే మేము ప్రతి పండగకి కోన్నో యాటనో కోస్తూనే ఉంటారు మా వాళ్ళు. మేమైతే
కూర అయితే బాగుంది. ఇగో చారు కూడా ఎట్టుంది మమ్మీ?
అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి.
అవును, మామూలు
నిజంగా చెప్తున్నా, నేను టేస్ట్ చూసుకుంటే వండలే.
మామూలు అయితే ఉత్తి అన్నమే తింటుంది.
ఉప్పు ఎట్లుందో కూడా చూడలేదు తెలుసా.
వేసినదా వద్దా? ఉత్తి బువ్వేనే కావాలంట అమ్ములకి.
సూపర్ ఉంది.
బాగుంది.
చెప్పండి.
మరి మీరేమేం స్పెషల్ చేసుకున్నారు కామెంట్ చేయండి.
అన్ని కట్ల పోయి మీద ఎలా టైం ఎంత అవుతుంది అక్క?
ఒకటి అయిపోయింది, రెండు కావస్తుంది.
ఒకటిన్నర.
మా పిల్లలు అందరు తిన్నారు, మా అమ్ములు వాళ్ళు కూడా తిన్నారు. కానీ
వీడియో తీసిన ఆల్రెడీ.
అమ్ములు అయితే మళ్ళీ తింటుంది.
కానీ ఈ వీడియో కామెంట్ పెడతారు. బాగుంది.
ఈరోజు అయితే మా స్పెషల్ చికెన్ చారు బగారా రైస్.
సరే సగం సగం మళ్ళీ సగం.
ఇలా సగమా? ఎంత ఒకసారి చూపి.
నాకు కొంచెం.
శ్రీజ ఒకటి అడగాలనారా, ఎప్పుడు వచ్చినా యాప చెట్టు కింద కూర్చుంటావు, ఈరోజు మామిడి చెట్టు కింద ఎందుకు కూర్చున్నావురా?
అడిగన్నా. ఎందుకో అన్న ఈడ చూడంగానే అమ్మ అమ్మ అన్న
ఉగాది అన్నయ్య అలా, సో అందుకని స్పెషల్. ఇక మామిడికాయలు తినుకుంటూ ఇక్కడ కూర్చున్నాం ఇక.
మామిడికాయలు థమ్స్అప్ పైన.
యాప చెట్టు కింద కూర్చుంటే యాప పూత తినాల్సి వస్తుంది అని అజయ్ మామిడికాయలు తిందామని మామిడికాయలు.
చేదొద్దు తీపి కావాలి అని వచ్చిన, పులుపు కావాలని వచ్చినావు నువ్వు.
పులుపు కూడా కాదు, ఒగరు.
ఒకరు
మేమైతే మోత్కూరు పోతున్నాం. మోత్కూరు పోతుంటేనైతే ఈడికైతే వచ్చినాం, మీ అక్కని వాళ్ళని కలిసిపోదామని.
మేము నువ్వెందుకు వచ్చినావు అక్క తోటలకి? ఇవాళ పండుగ కదా.
బర్రెల మెప్పింకి వచ్చినాయి. నువ్వు
ఏ మరి బర్ల చెట్టు కింద కూర్చున్నావుగా, మరి
బర్రెలు ఇప్పినట్టు మేస్తున్నాయి. మళ్ళీ కొద్దిసేపు ఈడ కూర్చున్నా అంతే.
ముచ్చట పెడుతున్నావా? ఇక
శ్రీజ వాళ్ళు వచ్చి ఈడ కూర్చున్నా.
ఏం కూర తెచ్చుకుర్రా మరి ఇవాళ మీరు?
మటన్ చికెన్
ఏం కూర?
చేసుకున్నామా? మటన్ కర్రీ, బోటి ఫ్రై, బగారా రైస్.
నువ్వు తింటావు మటన్?
అక్క తినరు కదా మటన్?
మొత్తం
చికెన్ ఒక్కటే తింటది.
ఎందుకు తినవు అక్క నువ్వు మటన్? ఎందుకు తినవు?
ఎందుకు తినవు?
నాకు అలవాట్లేదు,
తింటావుగా అప్పుడప్పుడు.
ఎప్పుడు తినా,
పుట్టినప్పటి నుంచి
నాకు గుర్తున్నప్పటి నుంచి తినా
అంతేనా?
పచ్చడి అయితే తింటదిరా, మటన్ పచ్చడి తిన్నావు ఒకసారి?
తినా.
ఒకసారి తిన్నా తిన్నట్టే కదా.
ఏమో
ఎందుకక్క తిను? ఏడుకైనా చికెన్ వేసుకుంటుంది.
మటన్ తినను రా, అది వాసన మేక మేక వాసన వస్తుంది,
మీరు మటన్ తింటారా తినరా కామెంట్ చేయండి.
రాజేశ్వరి అక్క అయితే మటన్ అయితే తినదు.
మేక మేక వాసన వస్తుంది అని మేక కూర వస్తుంది,
మేక వాసన ఎట్టొస్తుంది
ఇంకో మేకలు అక్కడ మేపుతారు.
చూసొత్తపా, మేక వాసన ఎట్టొస్తుందో ఏమో నాకేం అనిపించదు.
వస్తుంది వాసన.
ఏం చేస్తున్నావు అక్క?
పిండి విసుకుతున్నారా?
అమ్ముళ్ళు ఏం చేస్తారు?
అమ్ములు కూడా విసుకుతున్నారు, ముద్దలు చేస్తున్నారు. నేను విసుకుతుంటే వాళ్ళు చేసిన ముద్దలే ఇప్పుడు మనం బచ్చాలు చేసేటి. ఊరే చేయాలి, రొట్టెలు వద్దంటారు.
ఏం చేయాలి అమ్ములు? ఉయ్యా బచ్చాలు చేస్తారా ఇక?
బచ్చాలు చేస్తాను నేను. నా కోడళ్ళు నా కోడళ్ళకు నేర్పిస్తానో మరి నాకే సరిగ్గా చేయరాదు. మీకు చేస్తుందా? మీరు నాకు నేర్పిరు సరేనా? ఇంకో పిండి అయితే కలుపుకున్నా నేను. ఇంకా బచ్చాలు అయితే స్టార్ట్ చేయాలి. వద్దు ఇక నేను చేసిన మంచిగా మెత్తగా అయింది, కొట్టిన మంచిగా.